గత ఐదేళ్లలో పంచాయతీలకే కాదు పురపాలక, నగరపాలక సంస్థలకు జగన్ ప్రభుత్వం రిక్తహస్తం చూపింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఆర్థిక సంఘం నిధులను సొంత పథకాలకు దారి మళ్లించింది. పట్టణ ప్రజలకు మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు చేపట్టిన పనులపై రాష్ట్ర ప్రభుత్వ చర్యలు తీవ్ర ప్రభావం చూపాయి. పట్టణాలు, నగరాల్లో అభివృద్ధి పనులు అటకెక్కాయి. బిల్లులు రాక అనేక పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి.
ఐదేళ్ల పాలనలో పట్టణ, నగర ప్రజల్ని వైకాపా పాలకులు నిండా ముంచేశారు. ఆర్థిక సంఘం ఇచ్చిన నిధుల్ని వాడేసుకున్న వైకాపా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు విరుద్ధంగా బరితెగించింది. ఫలితంగా ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. ఎన్నికలు నిర్వహించిన అన్ని పట్టణ, స్థానిక సంస్థల్లోనూ వైకాపా నేతలే చైర్మన్లు, మేయర్లుగా ఉండడంతో నిధుల మళ్లింపుపై ఇన్నాళ్లు ఎవ్వరూ నోరు విప్పలేదు. ఆర్థిక సంఘం నిధుల వ్యయంపై కూటమి ప్రభుత్వం ఆరా తీసినప్పుడు జగన్ ప్రభుత్వ ఘనకార్యం వెలుగు చూసింది. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్య మూడేళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మూడు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల్ని పట్టణ స్థానిక సంస్థలకు విడుదల చేసింది. ఈ నిధుల్ని జగన్ ప్రభుత్వం పుర, నగరపాలక, నగర పంచాయతీల ఖాతాల్లో జమ చేయకుండా సొంత అవసరాలకు మళ్లించింది. ఫలితంగా నిధుల లేమితో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఎన్నో అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. రాష్ట్రంలో నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థల్లో రహదారులు, కాలువల వంటి పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి. ఆర్థిక సంఘం నిధులతో చేపట్టిన పనుల బిల్లులు పెండింగ్లో పెట్టడంతో మిగిలిన పనులు పూర్తి చేయడానికి గుత్తేదారులు ఆసక్తి చూపడం లేదు. పెండింగ్ పనులు పూర్తి చేస్తే బిల్లులు విడుదల చేస్తామని కమిషనర్లు చెబుతున్నా గుత్తేదారులు విశ్వసించడం లేదు. ఫలితంగా నగరాలు, పట్టణాల్లో ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. విజయవాడలో మురుగు కాల్వలు పొంగిపొర్లుతూ ప్రజలు అవస్థలు పడుతున్నారు. నిర్వహణ కరువైన రహదారులు, దారి తెన్నులేని కాల్వలు స్థానికుల్ని ఇబ్బందులకు గురిచేస్తున్నాయి.
రోడ్లు చూస్తే ఏ మూల ఏ రోడ్డు చూసినా సూర్యారావుపేట, గవర్నర్పేట చూస్తే ఏ కొద్దిపాటి వాన వచ్చినా చెత్తడి చెత్తడిగా మారిపోతూ ఉన్నాయి. వన్ టౌన్ అయితే పడవలు వేసుకుని తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఓపెన్ డ్రైన్ సిస్టమ్ అనేటువంటిది కుప్ప కూలిపోయింది. స్టామ్ వాటర్ డ్రైన్స్ అనేటువంటి లేకుండా పోయినాయి. అందులో డ్రైనేజ్ అంతా రోడ్ల మీద పొంగి పొరలుతూ ఉంది. డయేరియాలు ప్రబలుతూ ఉన్నాయి, అచ్చారు ప్రబలుతూ ఉంది. రేపు జూలైలో వర్షాలు కనుక స్టార్ట్ అయితే, ఇప్పటికే వచ్చినాయి, జూలైలో వర్షాలు కనుక పూర్తిగా కనుక స్టార్ట్ అయ్యి వర్ష రెయిన్ సీజన్ కనుక స్టార్ట్ అయ్యేటట్టయితే విషజ్వరాలు ప్రబలే పరి పరిణామాలు నగరంలో కనబడతా ఉన్నాయి.
రోడ్లు కాలువల పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. ఎక్కడ చూసినా డ్రైనేజీ పొంగి పొర్లుతున్నాయి. కనీసం వాటి మెయింటెనెన్స్ కానీ ఏదీ లేదు. చాలా దారుణంగా వదిలేశారు. పన్నులు, చెత్త పన్నులు, అన్ని పన్నులు అయితే పెంచారు కానీ మెయింటెనెన్స్, వాటి మెయింటెనెన్స్ అనేది లేదు. మొత్తం గాలికి వదిలేశారు.
గడిచిన ఐదు సంవత్సరాల్లో విజయవాడ పరిస్థితి మరీ అధ్వానంగా ఉందండి. ఒక రోడ్లు కానీ, ఒక డ్రైనేజీ కానీ, ఒక చెత్త కానీ మరీ ఘోరంగా ఉందండి. గత ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు నిధులు వచ్చినాయి, కేంద్రం నుంచి సహకారంతో కొన్ని నిధులు వచ్చినాయి, వాటిలో కొన్ని పనులు చేశారండి. ఆ పనులు చేసినంతవరకు ఉండి ఇక అక్కడి నుంచి బ్రేక్ పడిపోయినాయండి. బ్రేక్ పడిపోయిన చేసిన కొత్త నిధులు నిధులు వచ్చినాయి, ఆ చెత్త పన్ను అని చెప్పి ట్యాక్సులు పెంచి ఆ డబ్బులు అన్ని వసూలు చేశారండి. ఈ డబ్బుని అన్ని కార్పొరేషన్కి కేటాయించుకొని వేరే నిధులకి ఆ నవరత్నాలు, ఆ బోర్డు రత్నాలు ఏమని చెప్పి వాటికి కేటాయించేసేసి మొత్తం విజయవాడ సిటీని సర్వనాశనం చేశారండి.
గత ఐదేళ్ల పాటు పాలకులు చేసిన పాపాలు నగరపాలక, పురపాలక సంస్థల్ని వెంటాడుతున్నాయి. కొత్త ప్రభుత్వమైనా నగరపాలక, పురపాలక సంస్థలపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి పనులు వేగవంతం చెయ్యాలని ప్రజలు కోరుతున్నారు.